అందరికీ జై భీములు. ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, పిన్నలకు, సోదరి సోదరీమణులందరికీ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మనం అంబేద్కర్ గూర్చి, అంబేద్కర్ గారు చేసిన పనుల గూర్చి ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా అంబేద్కర్ గారు మనుస్మృతిని ఎందుకు తగలబెట్టారు అనే అంశంపై మనం ఈరోజు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదున డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనుస్మృతి అత్యంత దుర్మార్గమైన, క్రూరమైన సిద్ధాంతాలు కలిగి ఉన్నది అని భావించి తగలబెట్టాడు. తన తర్వాత తన స్నేహితుడైన బ్రాహ్మణుడి చేత రెండవ వాడిగా తగలబెట్టించాడు. మనుస్మృతి చేసిన తప్పులు ఏమిటి? ఒకటి, విద్య హక్కు. వేలాది సంవత్సరాలుగా మన దేశంలో శూద్రులకు, దళితులకు, ఆదివాసీలకు, మహిళలకు విద్యా హక్కు లేకుండా మనుస్మృతి చేసింది. ఈ నాలుగు వర్గాలు పీడిత వర్గాలు అని అందాము. ఆనాటి విద్యాలయాల్లో, గురుకుల ఆశ్రమాలలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మాత్రమే చదువుకునేవారు. ఈ ముగ్గురిని ఆధిపత్య వర్గాలు అని అందాము. రెండు, ఆస్తి హక్కు. పీడిత వర్గాలకు ఆస్తి కలిగి ఉండే హక్కు లేదు. ఉంటే ఎప్పుడైనా ఆధిపత్య వర్గాలు స్వాధీనం చేసుకునే హక్కు అట్టు పెట్టుకుని ఉన్నారు. మూడు, మహిళలు. తమ రాజ్యంలోని ప్రతి మహిళను క్షత్రియ రాజులు తమ సొంత ఆస్తిగా భావించారు. తమ రాజ్యంలోని ఏ మహిళను అయినా ఎప్పుడైనా క్షత్రియులు, బ్రాహ్మణులు అనుభవించే హక్కు కలిగి ఉన్నారు. ఇలాంటి అనేక దుర్మార్గాలను స్మృతుల పేరుతో తమ రాజ్యాంగంగా ఆనాటి పాలకులు అమలు చేశారు. దీని ఫలితంగా చాటుగా చదువుకున్న శూద్రుల నాలుకలు తెగ కోశారు. వేదాలు విన్న వారి చెవుల్లో సీసం కరిగించి పోశారు. పురాణాల్లో శూద్ర శంభుకుడు, సత్యకామ జాబాలి, ఏకలవ్యుడు, కర్ణుడు, చార్వకులు మొదలైన వారు అణిసివేయబడ్డారు. మహిళలైతే వేలాది మంది అంతఃపురాలలో బంధించబడ్డారు. పీడిత వర్గాల కూడబెట్టిన సంపాదించిన ఆస్తులను దోపిడి దొంగల వలె దోచుకున్నారు. ఆదివాసీలను వేట పేరుతో దాడి చేసి వారి నివాస ప్రాంతాల నుండి నిరంతరం తరిమివేశారు. అనిత్య అనాత్మ గురించి మరియు ప్రతి దానిని ప్రశ్నించమని బౌద్ధం చెప్పింది. అలా చెప్పినందుకు వేలాది మంది బౌద్ధులను కాల్చి చంపారు, గానుగలలో వేసి ఆడించారు. అందుకే మహాకవి శ్రీశ్రీ పురాణాలలో చరిత్రలో ఏమున్నది గర్వకారణం, అన్నార్తుల ఆహాకారాలు, పీడితుల ఆక్రందనలు, మహిళలపైన హింస తప్ప అని చెప్పాడు. ఈ స్మృతులు అమలు ఫలితంగా మధ్య యుగాలలో సతీ అనేది మహిళను సజీవ దహనం చేసే అమానుషంగా మారింది. పీడిత వర్గాలు పెళ్లి చేసుకున్న అమ్మాయిని మొదట మూడు రాత్రులు అనుభవించే హక్కును బ్రాహ్మణులు కలిగి ఉన్నారు.
శీల రక్షణ పేరుతో పది సంవత్సరాలు కూడా నిండని బాలికలకు వృద్ధులతో వివాహాలు చేశారు. రాజా రామ్మోహన్ రాయ్, ఈశ్వర చంద్ర విద్యాసాగర్, మహాత్మా పూలే, కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావు మొదలైన సామాజిక సంఘ సంస్కర్తల కృషి ఫలితంగా బ్రిటిష్ ప్రభుత్వం ఈ దుర్మార్గాలను, అమానుషాలను చట్టాల ద్వారా రద్దు చేసింది. వీటిని రద్దు చేయించిన మహనీయులకు, రద్దు చేసిన బ్రిటిష్ ప్రభుత్వానికి భారత ప్రజలు రుణపడి ఉన్నారు. అందుకనే అనేక సామాజిక దురాశలకు మూలంగా ఉన్న మనుస్మృతిని పీడిత వర్గాలకు విద్య హక్కు, ఆస్తి హక్కు ఇవ్వని మనుస్మృతిని మహిళలు కామ కేంద్రాలు అని, పురుషుడు నిగ్రహాన్ని చెడగొట్టేందుకు పుట్టింపబడిన వారని, స్త్రీ పురుషుడు పడక సుఖానికి, పిల్లలను కనడానికి, వంట చేయడానికి మాత్రమే పరిమితం కావాలని చెప్పిన మనుస్మృతిని తీవ్రమైన ఆగ్రహంతో మహనీయుడు అంబేద్కర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున మహద్పట్నంలో తగలబెట్టాడు. తాను రాసిన భారత రాజ్యాంగంలో పీడితులకు ఒకటి విద్యా హక్కు, రెండు ఆస్తి హక్కు, మూడు మహిళలకు అనేక హక్కులు కల్పించాడు. పై విషయాల పట్ల తన నిబద్ధతను చాటుకున్నాడు. మన దేశ ప్రజాస్వామిక విప్లవానికి అంబేద్కర్ పునాదులు వేశాడు. అంబేద్కర్ స్ఫూర్తిని మనం తీసుకోవాలి. తన భావజాలం కలిగిన బ్రాహ్మణుణ్ణి కూడా తన కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేసిన అంబేద్కర్ ఆచరణను మనం గమనించాలి. పుట్టుక ఏ ఒక్కరి చేతిలో ఉండదు. ప్రగతిశీల భావజాలం ఏర్పరచుకోవడం అనేది తమ చేతిలోనే ఉంటుంది. అంబేద్కర్ ఆలోచనలను అంగీకరించే ఆధిపత్య కులాల నుండి వచ్చిన వారిని మీరు ఆధిపత్య కులాల వారు అని కొందరు అంబేద్కర్ వాదులు చేదరించుకున్నారు. అంబేద్కర్ సాహిత్యం మరియు పూలే సాహిత్యం వీరు చదవలేదని అర్థం అవుతుంది. చదివిన వారికి స్పష్టంగా అర్థమయ్యే విషయం ఏంటంటే వారిద్దరూ ఆధిపత్య భావజాలాలను, బ్రాహ్మణిజాన్ని, మనువాదాన్ని మాత్రమే తీవ్రంగా వ్యతిరేకించారు తప్ప ఏ ఇతర కులంలో పుట్టిన వ్యక్తులను కాదు. అంబేద్కర్ పూలేలకు అనేక మంది బ్రాహ్మణ మిత్రులు ఉన్నారని వారి సాహిత్యం చదివితే అర్థం అవుతుంది. పాలకులు సమ్మన మను సంస్కృతిని నూతన రాజ్యాంగంగా తెచ్చే ప్రయత్నంలో ఉన్నారు. దానిని తిప్పికొట్టవలసిన బాధ్యత అంబేద్కర్ వాదులపైనే కాదు, సమస్త వామపక్ష బహుజన ప్రగతిశీల ప్రజాస్వామ్య శక్తుల మీద ఉంది. జై జై అంబేద్కర్, మనుస్మృతి నశించాలి, జై భీమ్, జై రాజ్యాంగం. విన్నారా? ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాలను, సూచనలను తప్పకుండా కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ మరొకసారి జై భీములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ కుటుంబరావు.